Hi hello welcome back to my channel Krupa vlogs official. అందరు ఎలా ఉన్నారు? కమెంట్ సెక్షన్లో నాకు కమెంట్ చేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి పాలకూర పప్పు చేస్తున్నానండి. ముందుగా ఒక టబ్బు తీసుకొని టబ్బులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను నేను. ఇది కల్లుప్పు గ్రైండ్ చేసిన సాల్ట్ అండి, అందుకే కొంచెము ఉండలుండలుగా ఉంటే చేయితో మెదిపాను. అందులో పాలకూర వేసేసుకుంటున్నాను. పాలకూర ముందుగా వీడియోలో చూపిస్తున్న విధంగా టబ్బులో వాటర్ వేసి, వాటర్లో సాల్ట్ వేసి, సాల్ట్ వాటర్లో ఒక 2-3 నిమిషాలు అలా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత చేతులతో కొంచెము మెల్లిగా రుద్దుతూ పాలకూరని వాష్ చేసుకోవాలి. చేతులతో నిమ్మలంగా మెల్లిగా రబ్ చేస్తున్నట్టు రబ్ చేసి కడిగిన తర్వాత ఒక 2-3 సార్లు వాటర్లో నుంచి తీసిన తర్వాతనే పాలకూరని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఏ ఆకుకూర అయినా మీరు ఇలాగే చేసుకోండి, పోషకాలని పుష్కలంగా ఉంటాయి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక తగినంత జీలకర్ర, ఆవాలు వేసుకొని చిటపట్లాడనివ్వాలి. అవి వేగిపోయేలోపు ఇక్కడ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండి. ఒక పెద్ద ఉల్లిపాయ, 4-5 పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను నేను. జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి తాలింపులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో వీటిని వేయించుకోవాలి. ఇక్కడ నేను కరివేపాకు వేయలేదు, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర లేకుండే టైంలో సో నేను కరివేపాకు యాడ్ చేయలేదు. మీ దగ్గర కరివేపాకు ఉంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. వేగిపోయింది కదా, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకుందాము. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి పాలకూర పప్పు. ఎప్పుడు పప్పు పులుసు లాగా కాకుండా ఇలా పొడి పొడిగా చేస్తే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాము, వేగిపోయింది. ఇప్పుడు పప్పుని 10 నిమిషాలు నానబెట్టాను నేను. కడిగిన తర్వాత, నానబెట్టిన తర్వాత వాటర్ అన్నీ అడిచిపోవాలి, స్ట్రెయిన్ అయిపోవాలి. అప్పుడు పప్పు యాడ్ చేసుకోవాలి. ఇందులో పప్పు యాడ్ చేసిన తర్వాత మీరు వెంటనే ఆకుకూర యాడ్ చేయొద్దు ఈ పప్పుకి. పప్పుని మీరు నూనెలో ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. కొంచెం పప్పుది రంగు మారాలి. అప్పుడే పప్పులో మనం పాలకూర వేసినప్పుడు పప్పు మొత్తం ఉడకదు. ఇత్తులు ఇత్తులు అంటారు కదా, అలా ఉంటాయి పప్పులు, చాలా బాగుంటుంది. పప్పును మాత్రం ఖచ్చితంగా కంపల్సరీగా మీరు ఆయిల్లో మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. తాలింపులో హై ఫ్లేమ్ పెట్టద్దు, తాలింపు అంతా మాడిపోయి మాడిమోడు వస్తుంది మళ్ళీ కర్రీ. లో టు మీడియం ఫ్లేమ్లోనే పప్పును వేయించుకోవాలి. పప్పు వేగిపోయింది. ఇక్కడ నేను శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న పాలకూరని యాడ్ చేసుకున్నాను. బాగా కలుపుకొని మొత్తం పప్పు పాలకూరలో కలిసిపోయేంత మట్టుకు కలుపుకోవాలి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఒక 2-3 నిమిషాల తర్వాత చూస్తున్నారు కదా, పాలకూరలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసింది.
ఇక్కడ నేను సాల్ట్ యాడ్ చేశాను, మరి వీడియో క్లిప్ మిస్ అయిందో ఏంటో తెలియదు. తగినంత ఉప్పు యాడ్ చేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకొని sim to medium flame adjust చేసుకుంటూ ఉడకనివ్వాలి. పప్పు ఉడికిపోయిందండి. నేను చాలా గట్టిగా ప్రెస్ చేస్తే కానీ ఆ పప్పు మెదగలేదు. మీరు ఇలా గట్టిగా ప్రెస్ చేయగానే పప్పు మెదిగిపోవాలి. అదేనండి దీనికి టిప్పు, పప్పు ఉడికిందని చెప్పడానికి. కంప్లీట్గా ఉడకొద్దు, కంప్లీట్గా ఉడికితే దీని టేస్ట్ బాగోదు, దీని టేస్ట్ దానికే ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. ఇలా ఒక్కసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పప్పు వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, పాలకూర పప్పు రెడీ అయిపోయిందండి. చూడండి, నేను వీడియో చాలా స్లో మోషన్లో పెట్టాను. పప్పు లిత్తులు లిత్తులు కనిపిస్తుంది, ఎక్కడ ఉడకలేదు. Thanks for watching. Like చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Take care, bye bye.